అక్కడికి వెళ్ళాడురా సతీష్ కోపం తెప్పించుకో ఏమో తెలీదు బాబాయ్ అర్జెంట్ కాల్ వస్తే వెళ్ళిపోయాడు కోపం తెప్పించుకున్నానా కోపాలు నీకే కాదురా మాకు కూడా వస్తాయి దేనికి దేనికా మా వల్ల గొడవపడి మీరిద్దరు ఒడిపోయి మళ్ళీ కలవడానికి ఐదేళ్ళు పట్టిందిరా మళ్ళీ ఇప్పుడు ఇంకొక అమ్మాయి వల్ల గొడవ జరిగి బాటిల్స్ రేస్ నువ్వు ఫ్లైట్ ఎక్కి స్టాడ నీకెలా ఉంటుందో తెలియదురా ఆ వల్ల అయితే కావట్లేదు అందుకే మీకు అమ్మాయి అంటే ఎలా అని గడిగి చెప్పేసారు ఏ అమ్మాయి తెలుసులే బాబాయ్ నీకు మేఘనా అంటే ఇష్టం అని ఎవరు నీకు నాకు ఇష్టం అని క్లోజ్ క్లోజ్గానే ఉన్నారు కదా క్లోజ్ గా ఉంటే వెంటనే ఇష్టం నాకు ఊహించేసుకుంటానాగో మేఘన కూడా అలాగే మేఘనా ఈ కొద్ది రోజుల్లో ఏ ఒక్క రోజైనా ఒక్క క్షణమైనా నేను నిన్ను ఇష్టపడుతున్న నీకు ఎప్పుడైనా అనిపించిందా ఏంట్రా అభి అంటే నీకు ఇష్టమా స్పీడు చూస్తుండగానే టక్ క్రాస్ వచ్చారు ఆఫీస్ నుంచి అర్జెంట్ కాల్ బాబాయ్ వెళ్ళాలి నేత చెప్తే పంపని ఎలా కాల్ చేద్దాం అనుకున్నాను ఆ రేళ్ళప్పుడు అన్ని వదిలేసుకుని నా కోసం సైకిల్ వేసుకుని వెనుకొచ్చేసిన నువ్వు ఆఫీస్ నుంచి కాల్ వచ్చిందని వెళ్తున్నావా అది కాదు బాబాయ్ అబద్ధం తెలుసురా బాబాయ్ ఒకటి అడుగుతాను నిజం చెప్తావా మహా ఇష్టపడింది ఎవరిని తెలిసిందే కదరా నిన్నే నిన్నే తెలిసిందిరా నాకు కూడా ఎవరి గురించి అయితే నేను ఎక్కువ ఆలోచిస్తున్నాను తనే తీసుకొచ్చి డైరీ ఇవ్వడం తన గురించి ఇలా రాయడం కొత్తగా రెక్కలు వచ్చినట్టు అనిపించింది అభి నేనేం చెప్పినా సింపుల్ సింపుల్ అంటుంటే నేను చెప్తుంది తనకు అర్థమవుతుందా లేదా అనుకునేదాన్ని నన్ను అర్థం చేసుకోవడం తనకి చాలా సింపుల్ అని నెమ్మదిగా తెలిసింది నువ్వు వెళ్ళగలవు అని జస్ట్ ఒక మాట అనేవాడు దొరికితే చాలా అనుకున్నాను అలాంటిది వెళ్దాం పదా అని నా వేలు పట్టుకుని నన్ను తీసుకెళ్లాడు అభి అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేద్దాం అనుకున్నాను ఇంతలో అభి వాసు బెస్ట్ ఫ్రెండ్స్ అని వాసు కూడా నేనంటే అని తెలిసింది అభితో అనుకున్న మాటలు కాస్త మౌనంలోకి వెళ్ళిపోయాయి నేను నాలో ఉండగలిగేది ఉండేలా చేసింది అభి నన్ను కలిసి నా మనసులో ఉన్నది అనుకున్నాను హే కరెక్ట్ గా నేను కలుద్దాం అనుకుంటున్నాను ఇంతలో నువ్వే కాల్ చేస్తావు తెలిసిపోతుందా నీకు ఇంట్లో వాళ్ళు కాల్ చేశారు కాన్సర్ట్ వీడియో చూసాం యూ సో ప్రౌడ్ ఆఫ్ యూ మహా అన్నారు థ్యాంక్ యూ సో మచ్ అభి ఇద్దరు వచ్చి నాకు మీ ఇష్టం అని చెప్పిన రోజే చెప్పేసి ఉండేదాన్న అభి నువ్వంటేనే ఇష్టం అని బట్ బాసు నా ఫీలింగ్స్కి అంతా రెస్పెక్ట్ ఇస్తూ నేనంటే ఇష్టం అని చెప్తుంటే వెంటనే కాదని తన్ని హర్ట్ చేయడం కరెక్ట్ కాదనిపించింది ఇప్పుడు ఇంకా లేట్ చేసే కొద్దీ బాసు నా మీద హోప్స్ పెంచేసుకుని తర్వాత కాదంటే చాలా బాధపడతాడని ఈ కొద్ది రోజులు తన్ని దగ్గర నుంచి చూసాకే అర్థమైంది తప్పు చేశానేమో అభి ఆ రోజే చెప్పకుండా నాకంటే బాగా వాసు గురించి నీకే ఎక్కువ తెలుసు నువ్వే మాట్లాడు వాసు చాలా సెన్సిటివ్ మా బా ఎమోషనల్ టైప్ వాడికి నాకు ఒకటే తడా అనుకుందా నా రజం కాకపోతే నేను సింపుల్గా తీసుకుని మూవ్ అయిపోతాను కానీ వాడు అక్కడ అయిపోతాడు నువ్వంటే ఇష్టం నాతో చెప్పినప్పుడు వాడితో ఫేక్గా ఉండకూడదు గా ఉండాలని ఆలోచించానే తప్ప వాడిని ఎంత సీరియస్గా తీసుకుంటాడు నేను మాత్రం ఉంచలేకపోయాను తప్పు చేసిన నువ్వు నేను ఎవరి వాళ్ళు వాడి సంతోషం దూరం అయితేనే తట్టుకోలేను అలాంటిది వాడి సంతోషం నువ్వేం తెలిసాక కూడా నేనలా కాదు మహా నువ్వు అవునన్నా కాదన్నా ప్రేమ ఫ్యూచర్ ఏదైనా విల్ ఆల్వేస్ బిఏ పార్ట్ ఆఫ్ మై లైఫ్ అనుకున్నాను నేను అంటే నీ ఫ్యూచర్ అనుకుంటున్నాడు వాడు మహా వాడు నేను నన్ను నువ్వు అర్థం చేసుకున్నంతగా ఇంకెప్పుడు అర్థం చేసుకున్నారు అంటే నీ ఇలా మన రిలేషన్షిప్ని గా తీసేసుకుని నన్ను మూవ్ అయిపో అని చెప్తున్నా అయ్యే వచ్చా నువ్వు అడిగింది అభి ప్లీజ్ వాసు చాలా మంచాడు చాలా బాగా చూసుకుంటాడు ఏ అమ్మాయికి అయినా వాసు లాంటి వాడిని పెళ్లి చేసుకోవడం చాలా లక్కీ అదంతా నాకు తెలుసు నేను తెలుసుకోవాలనుకుంటుంది అది కాదు ఇంకాసేపు మన గురించి మాట్లాడడం వల్ల నీ డిసిషన్ లో చేంజ్ అయితే ఉండదుగా ఒక అమ్మాయి ఒక నిలాబ్బ చేస్తే ఇంట్లో వాళ్ళు కాదంటే ఆర్గ్యూ చేయొచ్చు ఇష్టపడేవాడే కాదంటుంటే ఆర్గ్యూ చేయడం పోలీషనస్ కదా వాళ్ళకి వీళ్ళకి నచ్చినట్టు ఉండడం ఏంటి నాకు నచ్చినట్టు నన్నుండమని చెప్పింది నువ్వే ఇప్పుడు నీకు నచ్చినట్టు నన్నుకుంటున్నావు బాగుందబీ నాకు ఎంత ఇష్టం అట్టి నీకోసం నిన్ను కూడా వదులుకునేంత ప్రేమించే అమ్మాయి నీకోసం ఏడిస్తే చాలన్నావు ఇప్పుడు మొత్తానికి ఏడిపించేశావు ఫ్రెండ్ మహాబాడు ప్రేమించినప్పుడు నీకు అమ్మ ఎక్కువ ఇష్టం నాన్న ఎక్కువ ఇష్టం అని అడిగితే కషప్ అని చెప్పేవాడిని అడిగిన దానికి ఆలోచించక్కర్లేదు వాడు కంటే నాకు ఇది ఎక్కువ కాదు ఫ్రెండ్గా ఈ విషయం సింపుల్ గా తీసుకుని ఎప్పటిలాగా నువ్వు ఉండగలవేమో కానీ నువ్వు నా కళ్ళ ముందున్న ఏం జరగనట్టు మామూలుగా ఊలుగా ఎంత సింపుల్ కాదవి నాకు నువ్వు వాసు కోసం నన్ను నేను చెప్పిన మాటను అర్థం చేసుకునే వాసుని ఇతలే వెళ్ళిపోయాడని తెలిసిందే అటే వెళ్ళాక కొద్ది రోజులు కష్టం అనిపించింది తర్వాత మోసు కేరింగ్ సిన్సియారిటీ తను చూపించిన ప్రేమ ఆ బాధని మర్చిపోయేలా చేశాయి ఇద్దరి ఫ్యామిలీస్ చాలా హ్యాపీ నెలలో పెళ్ళి అంతా బాగానే ఉంది కానీ ఒక్క ప్రశ్న మాత్రం క్షణం నన్ను తరుముతోనే ఉంది నేను అవన్నీ ఇష్టపడిన విషయం వాసుతో చెప్పాలా వద్దా తెలిసి తెలియని వయసులో ఒక్కసారిని చేపట్టుకుని తీసుకెళ్ళాను రా అంతే ఆ తర్వాత మన ఫ్రెండ్షిప్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని నువ్వే తీసేసుకుంటే ఎలా రా ఆల్రెడీ మహారాజుకున్న డైరీలో చివరి రెండు లైన్లు మిగిలిపోయాను ఇప్పుడు ఇంకో అమ్మాయి జీవితాలు ఇంకో రెండు లైన్లుగా మిగిలిపోవాలని వదిలేసి వెళ్ళిపోతున్నావా చేసిన తప్పే మళ్ళీ చేస్తావేంటరా కోసెండిష్ నాక కోంపిస్తాపా తప్పం పెస్త్రా మల్లి జన్మంటుంటే ఫ్రెండ్ గానే పుట్టరా సర్ పోలేదు ఏదో ఊహించుకుని తనకు నువ్వంటే ఇష్టం ఎవరన్నా ఇష్టం అని అంత సీన్ లేదు అయినా జప పెట్టుకుంటూ వెళ్లిపోయేవాడి గురించి నేనెందుకు ఆలోచించాలి వాటమ్మా వాటర్ చేసమ్మా మరి రింగ్ పెట్టింది కలర్ లుక్ చూసింది ఫోర్ వెళ్ళిపోతామని అడిగింది అదంతా ఏంటి హ్యూమానిటీ అయ్యి వాసు